హాయ్ అండి, ఇది నిన్నటి బ్లాగ్ అండి. ఎందుకు షేర్ చేస్తున్నానంటే మనకు అర్జెంటు బ్లౌజులు ఉన్నప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలి, టైం అనేది ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, అంటే లేటుగా ఎక్కినా కానీ వర్క్ అనేది తొందరగా ఫినిష్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా నా మోటార్ అనేది సరిగా పనిచేస్తలేదండి. నేను కాళ్ళతోనే మిషన్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను, బట్టలు అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా వర్క్ అనేది ఒక రోజులో 5 బ్లౌజులు నేను సాయంత్రం 5:30 వరకల్లా స్టిచ్ చేశానండి. అలాగే 5 చీరల ఫాళ్ళు కూడా స్టిచ్ చేశాను. ఏ విధంగా స్టిచ్ చేశాను, టైం అనేది ఏ విధంగా సేవ్ చేసుకుంటూ వచ్చానో, ఏ విధంగా బ్లౌజులు అనేది కంప్లీట్ చేశానో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. నా పని మొత్తము 10:30 పావుతక్కువ 11 వరకు అయితే మొత్తం కంప్లీట్ అయిందంటే, ఈవినింగ్ వర్క్ కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను ఈ టైంలోనే. మా చిన్నోడు బీటెక్ చదువుతున్నాడని చెప్పాను కదా, వానికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. వానికి బాక్సు, మా ఆయన పనికి వెళ్తాడని చెప్పాను కదా, ఆయనకు బాక్స్ కట్టేసి నేనైతే బట్టలు గిన్నెలు సాయంత్రం పని కూడా గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల పని కూడా ఫినిష్ చేసుకున్నాను. ఫినిష్ చేసుకొని వచ్చి ఇలా మిషన్ అయితే క్లీన్ చేసుకున్నాను. అంతకుముందే రోజే నైటు ఒక ఇద్దరు కస్టమర్లు అయితే బట్టలు తీసుకొచ్చారండి. తెల్లారి సాయంత్రం వరకు ఒకరికి కావాలి, ఒకరికేమో మధ్యాహ్నం వరకు కావాలి, మ్యారేజ్ డే ఉందని చెప్పారు. అందుకొరకే నేను ఆ రోజు ముందు రోజు నైటే ఈ 4 చీరల, ఒక కస్టమర్ అయితే 4 చీరల ఫాల్ ఇచ్చింది, 4 బ్లౌజులు కుట్టమని, 3 చీరలకు ఫాల్ వేయమని ఇచ్చింది. ఇవేనండి ఆ చీరలు అయితే. ఈ బ్లౌజ్ మీద చీరకు ఫాల్ వద్దన్నది. 4 చీరలు ఇచ్చింది కానీ ఒక్క చీరకు మాత్రము ఫాల్ వద్దన్నది. ఫస్ట్ చూపెట్టినా కదా ఆ చీరకైతే ఫాల్ వద్దన్నది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇవి కోడలు ఇవ్వండి, ఇవి రెండేమో అత్తవి. 4 చీరకు ఫాల్ వేయాలి, 4 బ్లౌజులు కుట్టాలి. వీళ్ళకు సాయంత్రం 6 గంటల వరకు కావాలన్నారు. ఇంకొక కస్టమర్ అయితే మధ్యాహ్నం 2 గంటల వరకు కావాలన్నది. అది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక చిట్కా చెప్తున్నాను చూడండి. అంటే తొందరగా వర్క్ ఫినిష్ కావాలంటే మీకైతే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఈ టిప్ అనేది. అంటే ఈ 2 మిషన్లు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ మాత్రం చాలా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇప్పుడు శారీలో బార్డర్ ఉండి బ్లౌజు ఒకటే కలర్ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా బ్లౌజులు కట్ చేసుకున్నప్పుడే ఫాల్స్ అనేది మన దగ్గర ఉంటే ఏం చేయాలి, ఫాల్స్ అనేది పిండేసుకోవాలి. పిండేసుకుంటే అవి ఆరబెట్టుకొని తర్వాత మడత పెట్టుకొని ఎక్కడైనా పిల్లో కింద పెట్టుకోండి. అవి మనం బ్లౌజ్ స్టిచ్ చేసే వరకు ఐరన్ చేసినట్టు అవుతుంది కదా.
ఇప్పుడు మనం బ్లౌజ్ కుడతాం కదా, బ్లౌజ్ కుట్టినప్పుడు ఏం చేయాలంటే బాబిన్లకు రెండు బాబిన్లకు దారం చుట్టేసుకోండి. దారం చుట్టేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది కదా. వెంబడే ఏం చేయాలి, దారం అనేది మనకు ఎక్కువగా చుట్టుకున్నాం కాబట్టి దారం అనేది మిగులుతుంది. మిగిలినప్పుడు ఏం చేయాలంటే ఈ చీరకు ఫాల్ కూడా వెంబడే వేసుకోండి. అలా వేసుకుంటే మనకు ఒక బ్లౌజు కుట్టినట్టు అవుతుంది, అలాగే శారీ ఫాల్ కూడా వేసినట్టు అవుతుంది. ఒకటైతే కంప్లీట్ అవుతుంది. అలాగే మిగతా చీరలు ఇలా బ్లౌజ్ పీసులుని శారీ బార్డర్ సేమ్ కలర్ వస్తే అలాగే చేయండి ఫ్రెండ్స్. చాలా తొందరగా వర్క్ అవుతుంది, వర్క్ స్పీడ్ తొందరగా అవుతుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఎందుకంటే అబ్బా ఒక చీర ఉన్న ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను సాయంత్రం 5:30 వరకల్లా ఈ బ్లౌజులు అనేది కంప్లీట్ చేశాను. కరెక్ట్ 5:30 వరకల్లా కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఏమీ అబద్ధం లేదు. ఇవి 4 బ్లౌజులు కుట్టాను చూసారా. ఫస్ట్ 2, ఇది మూడోది. కాకపోతే హెమ్మింగ్ చేయలేదు, వాళ్ళ వస్తారు కావచ్చు తొందరగా, 6 గంటల వరకే కావాలన్నారు కదా, వస్తారు కదా అని నేనేం చేస్తాను, వీడియో అయితే తీసుకుంటానని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇగో ఈ చీరకైతే ఓన్లీ కొంగులు మాత్రమే కుట్టాను, ఫాల్ కుట్టలేదు. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ శారీకి ఫాల్ వేసాను చూడండి. ఈ బార్డర్ శారీస్ 3 బార్డర్ శారీస్కి అయితే నేను ఫాల్ అనేది వేసానండి. చూడండి, నేను మిషన్ అనేది కాళ్ళతోనే తొక్కుతానండి, మోటార్ ఖరాబ్ అయింది. చూపెడతాను మిషన్ కూడా నేను ఈ వీడియోలోనే చూపెడతాను. కాళ్ళతో తొక్కేది మోటార్తో తొక్కుతున్నాను అనేది ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఈ చూడండి, ఈ 3 చీరలు బార్డర్ చీరలకు ఇగో ఈ విధంగా బ్లౌజులుని నాకు శారీ అంచులు సేమ్ వచ్చుట్లా నేను అటు బ్లౌజ్ కుట్టుకుంటూ ఇటు చీరకు ఫాల్ వేశాను. అంటే ఇవి 2 మిషన్లు ఉన్న వాళ్ళ టైలర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వర్క్ సింపుల్గా ఈజీగా అవుతుంది. ఇది ఇంకొకటి మ్యారేజ్ డే అని చెప్పాను కదా, మధ్యాహ్నం 12 గంటల వరకు కావాలని చెప్పారు కదా, వాళ్ళు ఇంకా సాయంత్రం 5:30 అయినా కానీ రాలేదు. ఫస్ట్ అయితే మిషన్ ఎక్కంగానే ఈ బ్లౌజుని స్టిచ్ చేశాను. దీనికి హెమ్మింగ్ కూడా చేశానండి, హెమ్మింగ్ కూడా చేశాను. అలాగే చీరకు ఫాల్ కూడా వేశాను. ఫస్ట్ ఈ బ్లౌజు కుట్టిన వల్లనే నేను పట్నాల బట్టలు అనేది ఆ మిగతా 4 బ్లౌజులు అనేది కంప్లీట్ చేశాను. కాకపోతే ఈ కస్టమర్ మ్యారేజ్ డే అన్న కస్టమర్ మాత్రం రాలేదు. ఈరోజు నేను వేళ్ళతో చూపెడుతున్నాను. 5 బ్లౌజులు 4 చీరలు ఫాల్ అనేది కంప్లీట్ చేశానండి. ఎప్పుడంటే కరెక్ట్ 5:30 వరకల్లా కంప్లీట్ అయింది. నేను పావుతక్కువ 11ంటికి మిషన్ అనేది ఎక్కాను. కరెక్ట్గా ఇలా అబద్ధం ఏం లేదండి, కరెక్ట్గా పావుతక్కువ 11ంటికి మిషన్ ఎక్కి 5:30 వరకల్లా కంప్లీట్ చేశాను. కాకపోతే నేను టైం అనేది నాకు ఈ స్క్రీన్ షాట్ వీడియో తీయరాలేదు. టైం కూడా చూపెడదామంటే ఒకటే ఫోన్ ఉంది కదా, వేరే ఫోన్ ఉన్నా కూడా నేను టైం అనేది చూపెడుతును. చూశారు కదా, మిషన్ దగ్గరికి వచ్చాను మీకు చూపెట్టాలని. ఈ మోటార్ అనేది ఇది వర్క్ చేస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే నేను కొంచెం తొక్కే వరకు ఏమవుతుందంటే ఆ మిషన్ అనేది ఇట్లా లేస్తుందండి. ఎందుకంటే ఆగడం లేదు, స్పీడ్ ఎక్కువగా అవుతుంది, జర్రు అని ఉరుకుతుంది. ఈ గడ్డనే ఉంటుంది కదా, ఆ గడ్డ అనే పైకి లేస్తుందండి. నాకు భయం వేసి ఇక వద్దు సప్పుడేక కాళ్ళతోనే కుట్టుకున్నది నయం కదా అని ఈ కాళ్ళతోనే కుట్టుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పవర్ కూడా మాకు సరిగా ఉండడం లేదండి, ఊరికే కట్ అవుతుంది. పవర్ పోయినప్పుడల్లా పావు గంట హాఫ్ అన్ అవర్ పోతుంది. మళ్ళీ ఈ బెల్ట్ తీసి ఈ పట్టా పెట్టి కరెంట్ వచ్చిన వాళ్ళ మళ్ళీ బెల్ట్ తీసి పట్టా పెట్టే వరకు ఏమవుతుందంటే అట్లింత నాకు టైం వేస్ట్ అవుతుంది. ఇదంతా రిస్క్ ఎందుకని ఇక నేను ఈ కాళ్ళతోనే తొక్కడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. కాళ్ళతోనే తొక్కడం అంటే కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కింద మనం మిషన్ తొక్కే కాడ రాడుని చేంజ్ చేసుకున్నాం అనుకోండి, రాడుని చేంజ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మిషన్తో వచ్చే రాడ్ కాక ఇంకొక రాడ్ దొరుకుతుందండి, అక్కడ ఆ రాడ్ చేంజ్ చేసామనుకో చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా ఈ వీడియోలో చూపెడతాను. పిన్నీస్ ఎందుకు చూపెట్టానంటే ఎక్కడైనా బై మిస్టేక్ అయ్యేది ఉంటే కుట్టు అనేది ఇప్పడానికి ఆ పక్క పొంటి పిన్నీస్ అనేది పెట్టుకుంటాను. ఇక చూడండి ఇప్పుడు చూపెడుతున్నాను. ఇంకో నాకు కాళ్ళతోని ఈజీగా కావడానికి ముఖ్యంగా ఈ రాడ్ అనేది నేను చేంజ్ చేసుకున్నానండి. నాకు మిషన్కి ఫస్ట్ ఈ రెండు సైడ్ల రాలేదు, ఒక్క సైడ్ పైన సైడ్ మాత్రమే ఈ వచ్చింది. కాకపోతే నేను హోల్సేల్ షాప్లో మిషన్ షాప్లో 80 రూపాయలు పెట్టి ఈ రాడ్ అనేది తెచ్చుకొని నేనే ఫిట్ చేసుకున్నానండి. ఎవరిని తోని ఫిట్ చేయలేదు, నేనే ఫిట్ చేసుకున్నాను. చాలా ఈజీయేనండి. ఈ యూట్యూబ్లో చూసే నేను ఆ రాడ్ అనేది ఫిట్ చేసుకున్నాను, యూట్యూబ్లో వీడియో చూసే. ఈ రాడ్ పెట్టుకున్నప్పుడు నాకు మోటార్ అంత స్పీడ్గా కాకున్నా కానీ నాకు వర్క్ అనేది తొందరగానే కంప్లీట్ అవుతుందండి. చూడండి ఒకసారి తొక్కి చూపెడుతున్నాను. చాలా స్పీడ్ అంటే చాలా స్పీడ్గానే తొక్కచ్చు, వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మీరు కూడా నాలాగా కాళ్ళతో తొక్కే వాళ్ళు ఉంటే అలాంటి రాడ్ ఫిట్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు కూడా వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది.
ఒక 80 రూపాయలు పెట్టుకోనుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇంకొకటి ఓవర్లాక్ మిషన్ కూడా చూపెడుతున్నాను. ఇది కూడా నేను కాళ్ళతోనే తొక్కుతాను ఫ్రెండ్స్. మీరు కూడా కాళ్ళతో తొక్కేది ఉంటే నేను చెప్పినట్టుగా చేయండి. చూశారు కదా, ఇగో నేను దీనికి కూడా అలాంటి రాడే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను. దీనికి మోటార్ కూడా పెట్టలేదు చూసారా. ఫస్ట్ మీరు కూడా ఇలాగే చేయండి. వీడియో కనుక నచ్చినట్టు.